ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నీ దేవుడైన యెహోవా కనికరం కలిగిన దేవుడు గనుక నిన్ను చెయ్యి విడవలేదు, నిన్ను నాశనము చేయలేదు. సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారు మనల్ని నిజంగా ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ వాక్యం ద్వారా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక కాలంలో మనము చెయ్యి విడిచిపెట్టబడే వాళ్ళం, అంటే చెయ్యి విడిచిపెట్టాల్సిన వాళ్ళము. ఒక కాలంలో మనల్ని నాశనం చేయాలి, ఒక కాలంలో మనం చిత్రహింసలు నాశనం అనుభవించవలసిన వ్యక్తులమై ఉన్నాము. ఎందుకంటే మనము వ్యభిచారం చేస్తూ వ్యభిచారం లేకి తోసేవారముగాను, జారత్వము చేస్తూ జారత్వం లేకి తోసేవారుగాను, తాగుతూ తాగుబోతులుగా మార్చేవారుగాను, దొంగతనాలు చేస్తూ దొంగతనాలు చేయించేవారుగా చేసేవారుగా మార్చేవారుగాను, ఇలా ఎంతో సమాజాన్ని పాడు చేసేవారుగాను, దేవుని మనస్సులు దేవుని మనస్సులను ప్రజల మనస్సులను పాపం వైపుగా లాగేవారుగాను మనం ఉండటం అనేది దేవుడు ఎన్నిసార్లు గమనించాడు. అలా గమనించినా కూడా మనల్ని చెయ్యి విడవలేదు, నాశనం చేయలేదు. ఎందుకంటే ఆయన కనికరం కలిగిన దేవుడు గనుక. కాబట్టి మనం ఎట్టి పరిస్థితులలో ఇలాంటి పాపములోకి వెళ్ళడం, పాపము చేయించడం చేయకూడదు. దేవుని చిత్త ప్రకారంగా నువ్వు పరిశుద్ధంగా జీవించాలి, పరిశుద్ధంగా బ్రతుకు అనే విషయమే చెప్పాలి తప్పించి కామ కామత్వపు పనులు కానీ, వ్యభిచార ఆలోచనలు కానీ, వ్యభిచారము చేయించడం కానీ అస్సలు చేయకూడదు. అలా చేసిన వ్యక్తివైన నువ్వు ఎలాంటి శిక్ష అనుభవించాలో, ఎలాంటి నాశనాన్ని అనుభవించాలో, ఎలా చెయ్యి విడువ విడిచిపెట్టబడాలో, ఎలాంటి దిక్కుమాలిన పరిస్థితులకి వెళ్ళి శిక్ష అనుభవించాలో ఆ విషయం దేవుడు తెలిసి కూడా నిన్ను చెయ్యి విడవలేదు, నిన్ను నాశనం చేయలేదు. ఆయన ఎంతగానో కనికరం కలిగిన దేవుడు. కాబట్టి సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా ఏసయ్య క్రీ ఏసయ్య మనస్సుని కనుక్కో, ఏసయ్య మనస్సుని తెలుసుకో. ఆయన కనికరం కలిగిన దేవుడు కనుక మీరు ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొంది యేసుక్రీస్తు రక్షణను అంగీకరించి ఆయన ఇప్పటికైనా హృదయంలో చేర్చుకొని యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడు, రక్షకుడు, నిన్ను పాపముల నుంచి శాపముల నుంచి రక్షించి పరలోకాన్ని ఇచ్చేవాడు అని నువ్వు విశ్వసించి యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో. ఇప్పటికైనా మనస్సు మార్చుకో. దేవుడు నీ మీద కనికరం ఇంకా చూపిస్తున్నాడంటే ఆయన కనికరమే తప్ప నీ మంచితనము కాదు, నీ పరిశుద్ధత కాదు, నీ విలువలు కాదు, నీ గౌరవాలు కాదు, ఈ లోకంలో నీకున్న డబ్బులు కాదు. కాబట్టి సహోదరులారా, సహోదరి, నీకే దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మారండి, యేసుక్రీస్తు నామాన్ని హృదయంలో ధరించండి, యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకోండి, యేసుక్రీస్తు వలె జీవించండి. యేసయ్య మమ్మల్ని అందరినీ ఎంతగానో ప్రేమిస్తున్నాడు, ఎంతగానో కనికరం చూపిస్తున్నాడు. ఇప్పటికీ నిన్ను నాశనం చేయలేదు, ఇప్పటికీ నిన్ను హింసించలేదు, నాశనం చేయలేదు, నిన్ను తీసివేయలేదు, నీ చెయ్యి విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు వారిని అసలు ఏ పాపం ఎరుగని యేసుక్రీస్తు వారిని చెయ్యి విడిచిపెట్టిన తర్వాత యేసయ్య ఏమన్నాడు తెలుసా?
తండ్రి నా చేయి ఎలా విడిచితివి అన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన మన పాపాన్ని ఆయన పాపముగా ఆయన పాపాన్ని భరించాడు. మన పాపాన్ని ఆయన మీద వేసుకున్నాడు. ఆయన ఎలా కనపడ్డాడంటే దేవునికి ఒక పాపముగా కనపడ్డాడు. పాపిగా కాదు కానీ పాపముగా కనపడ్డాడు. పాపాన్ని సహించలేని దేవుడు యేసుక్రీస్తు వ్యక్తి యేసుక్రీస్తుకే మరణ శిక్షని మరణ శిక్షని అనుభవించేట్టు చేశాడు. కాబట్టి పాపాన్ని సహించేవాడు కాదు. కాబట్టి దేవుడు, మీరు పాపములో ఉండుట దేవుని చిత్తము కాదు. కాబట్టి మీరు యేసుక్రీస్తుని హృదయపూర్వకంగా అంగీకరించి ఇప్పుడే యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది రక్షణ పొందడమే దేవుని చిత్తమై ఉన్నది. దేవుని చిత్త ప్రకారం యేసుక్రీస్తుని హృదయంలో ఆలోచించి నమ్మి మీరు బాప్తిసం పొంది రక్షించబడి మీరు పరలోకానికి వెళ్ళాలి తప్ప నరకానికి వెళ్ళకూడదు. కాబట్టి నాకు ఏ శిక్షలు భరి నేను నేనే శిక్షను అనుభవించలేకుండా అనుభవించలేను, నేను అనుభవించడమే లేదు నేను. ఎందుకంటే నేను ఎన్ని పాపాలు చేసినా నాకు ఏ శిక్షలు పడడం లేదు, నన్ను ఏ ఎవరు నన్ను శిక్షించడం లేదు అని గర్వంగా ప్రవర్తిస్తున్నావేమో. కానీ దేవుని చిత్తంలో నువ్వు ఆయన కనికరం కలిగిన దేవుడు కనుక, ఆయన కనికరం కలిగిన దేవుడు, మంచి దేవుడు, ఆయన ప్రేమామూర్తి కనుక ఇంకా నువ్వు ప్రాణాలతో బ్రతికున్నావు. కాబట్టి ఇప్పటికైనా యేసుక్రీస్తుని హృదయంలో అంగీకరించు, యేసయ్యని అంగీకరించు, యేసయ్యని ధరించు, యేసయ్యలేకి రా. నీ రక్షించబడి చచ్చిన తర్వాత నువ్వు నరకానికి పోకుండా యేసుక్రీస్తుని హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించి పరలోకానికి చేర్చబడే వ్యక్తిగా మారు. ఎందుకంటే నరకం అనేది భయంకరమైన విషయం. అక్కడికి వెళ్తే నిజంగా మనం భరించలేనిది కాబట్టి నేను చెప్పింది, భరించలేము కాబట్టి మనిషి భరించగలిగేది పరలోకాన్ని. పరలోకాన్ని మనం సహించగలం, పరలోకాన్ని మనం భరించగలం, నరకాన్ని మనం సహించలేం. కాబట్టి మనుషుల కోసము కాదు నరకాన్ని సృష్టి సృష్టించింది, నరకంలో వేసి మిమ్మల్ని చంపడానికి కాదు దేవుడు సృష్టించింది. కాబట్టి యేసుక్రీస్తు వాని హృదయపూర్వకంగా నువ్వు నమ్మి ఆయనని రక్షకునిగా అంగీకరించి పరలోకం రావడమే దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి ఇలా యేసుక్రీస్తు వారిని నమ్మి విశ్వసించి ఆయన కనికర ప్రేమలతో బ్రతకాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. దేవుడు కూడా ఎంతగానో కోరుకుంటున్నాడు. కాబట్టి ఇదే దేవుని చిత్తం, దేవుని ఆశ, దేవుని మనస్సు. కాబట్టి మనసును తెలుసుకొని మీరు జారత్వాలు, వ్యభిచారాలు, దొంగతనాలు, దోపిడీలు అన్నీ మానేసి యేసుక్రీస్తు నామములో రక్షించబడాలి అని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.